హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మనకి ఏదైనా పాత టాప్ అనేది ఇలా పక్కన పెట్టేసామనుకోండి, కలర్ షేడ్ అయినా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే పక్కన పెడతాం కదా, ఆ క్లాత్ని ఎలా మనం యూజ్ చేసుకోవాలా అనేది ఈ వీడియోలో చూద్దాము. ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కరికి మిషన్ ఉండొచ్చు ఇంట్లో, ఒక్కొక్కరికి లేకపోవచ్చు. మిషన్ ఉంటే ఏ విధంగా మనం స్టిచ్ చేసుకోవచ్చు, బట్ మిషన్ లేకపోయినా ఏ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇలా ఒక పెద్ద గిన్నె తీసుకొని ఇలా రౌండ్గా కట్ గీసుకుంటున్నాను అనమాట చాక్ పీస్తో. కాకపోతే నాకు మళ్ళీ ఏమనిపించిందంటే పైన అలాగే కింది భాగంలో క్లాత్ వేస్ట్ అవుతుంది కదా అనేసి అది డ్రాప్ చేసి మళ్ళీ ఏంటంటే పై భాగంలో నేను ఇలా గిన్నెను అనేది పెట్టేసాను అనమాట. చూసారా, ఇలా గిన్నెను పెట్టి ఇంకా నా దగ్గర ఉండేది ఇంత వెడల్పే ఉంది, ఇంకొంచెం వెడల్పుగా గీసుకొని కట్ చేస్తా. తర్వాత మళ్ళీ ఏంటంటే కింద పార్ట్ ఉంది కదా, ఈ కింద పార్ట్ ఎందుకు వేస్ట్ అవ్వడము అనిపించింది నాకు. ఇలా చూస్తే ఈక్వల్గా ఉంది కదా, మనకి ఇంకా ఈజీ వేలో అయిపోతుంది అనమాట. చూసారా, ఇలా రెండు కాదు 4 8 మడతలు వచ్చేసింది మొత్తం. మనకి ఇది కూడా మ్యాట్కి రెడీ అయిపోతుంది. ఒకటే కాదు రెండు వచ్చేలాగా మనం ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. చూసారా, ఇలా ఈక్వల్గా కట్ చేస్తే మొత్తం లైనింగ్తో మెయిన్ క్లాత్ మొత్తం కలిపితే 8 మడతలతో మనకి క్లాత్ అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ మనం మ్యాట్ చేయాలి అనుకున్నాం అనుకోండి, ఇలా డార్క్ కలర్ తీసుకున్నామంటే ఎక్కువ రోజులు వచ్చేస్తుంది. ఇక్కడ నేను రెండు విధాలుగా, ఇంకోటి ఏంటంటే ఉల్టా చేశాను అనమాట. ఈ క్లాత్ని ఉల్టా చేసి ఇలా రౌండ్గా స్టిచ్ చేసుకోవాలి. చూసారా, ఈ వీడియోలో చూపించినట్టు ఇలా రౌండ్గా కుట్టేశాను. రౌండ్ కుట్టిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చేసాను. కొంచెం గ్యాప్ ఎందుకంటే మన చెయ్యి లోపలి పెట్టేసి రివర్స్ చేయడానికి. మనం ఉల్టా కుట్టినాం కదా రౌండ్గా, అదే మనం మామూలు వైపుకి ఇలా సీదా చేసేసిన అనమాట. చూసారా, ఈ వీడియోలో గమనించినట్టు ఇట్లా సీదా చేసేసిన. మళ్ళీ ఏంటంటే మిషన్ మీద ఇలా ఈ చివర్లు ఉన్నాయి కదా, ఈ చివర్లు లోపలికి పెట్టేలాగా చివర్లు లోపలికి తొక్కేసి ఎక్కువ లేకుండా చివరికి కుట్టు అనేది కంప్లీట్ చేసేసాను అనమాట. ఇలా చివర్లు ఈ కొంచెమే కదా గ్యాప్ కాబట్టి అంత ఏం కనిపించదు. ఈ విధంగా చూసారా, ఇలా చివర్లు అనేది కంప్లీట్ చేసా. ఇప్పుడు మధ్యలో ఒకవేళ మనకి అందాజు తెలియకపోతే నాలుగు అడ్డం అలాగే నిలువుగా మనము సమోసా షేప్లో మడత పెట్టేసినామంటే నాలుగు మధ్య పార్ట్ ఏదో తెలుస్తుంది. ఆ పార్ట్లో మిషన్ పాదం అనేది పెట్టి వీలైనంత వరకు రౌండ్ రౌండ్గా ఇలా చిన్నగా కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకెక్కడా కూడా మనకి ఈ క్లాత్ అనేది జరగడం కానీ, ఇంకెందుకంటే మనం చుట్టువైపు ఆల్రెడీ స్టిచ్ చేసాం అయిపోయింది కాబట్టి ఇలా రౌండ్గా మొత్తం మ్యాట్ అనేది ఈజీ వేలో మనకి రెడీ అయిపోయింది. చూసారా, ఇలా అన్నమాట. అయితే ఇంకోటి ఏంటంటే నేను ముందు చెప్పాను కదా, మిషన్ లేకపోయినా మనము ఈజీగా ఎలా మ్యాట్ రెడీ చేసుకోవాలి. ఒకటైతే మిషన్తో రెడీ చేసాం కదా, ఇంకోటి మిషన్ లేకుండా కూడా రెడీ చేద్దాం. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే సూది అలాగే దారం తీసుకున్నాను. గమనించారా, ఇదైతే అందరి ఇళ్ళల్లో ఉండనే ఉంటుంది సూది దారం అనేది. ఇక్కడ వీలైనంత వరకు సూది అంటే 2 పొరలు లేదంటే 4 పొరలు మన ఇష్టం అండి. ఈ విధంగా సూది దారం అనేది తీసుకొని నేనేం చేశాను అంటే ఈ 4 పొరల్ని కలిపి కుట్టుకోవాలన్నమాట. వీలైనంత వరకు దగ్గరగా దూరమైనా పర్వాలేదు. ఇది మనం యూజ్ చేసేది మ్యాట్ కాబట్టి ఎక్కువ టైం అనేది వేస్ట్ అవ్వకుండా మనం ఇలా సింపుల్గా ఇలా ముడిలాగా వేసుకోవాలి. కిందికి పైకి సూది దారం అనేది చివరి దారం ముడి వేసి ఇలా కిందికి పైకి దించేసినాం అనుకోండి, అక్కడ ముడిలాగా అయిపోతుంది అనమాట. లాస్ట్లో చివరిలో మనం సూదిని తిప్పేసి ముడి వేయడం అందరికీ అర్థమవుతుంది కదా, ఆ విధంగా ఇలా ముడి వేసి కట్ చేసుకోవాలి. ఇది నేను చివర్లు వేశాను కదా, ఇది కాటన్ది కాబట్టి ఎక్కువేం మనకి జరిగిపోదు. ఇలా ఒకవేళ ఇది అర్థం అవ్వట్లేదు అంటే చూసారా, మొత్తం 4 పొరలు, 4 కాదు 8 పొరల్లో మనకి మ్యాట్ రెడీ అయిపోయింది. ఇలా కింది వైపుకి సూదిని అదే దించేసి మళ్ళీ కొంచెం గ్యాప్తో పైకి ఇలా కిందికి పైకి ఒక 4-5 టైమ్స్ ఇలా చేసినాం అనుకోండి, గట్టిగా ముడి అనేది పడిపోతుంది. క్లాత్ అనేది జరగడం అయితే అస్సలు ఉండదు. ఇంకా వీలుని బట్టి మనకి ఇలా యూజ్ అయితే ఇలా, ఇంకా వేరే విధంగా యూజ్ అయితే వేరే విధంగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా మనం ఏం చేస్తాం, ఇది ఎక్స్ట్రా దారంని కట్ చేసేయడం వీలైనంత వరకు. ఇంకా ఇక్కడ కూడా జరిగే అవకాశం లేదు. వీలైనంత వరకు ఇదే విధంగా కొంచెం కొంచెం గ్యాప్తో వేసుకుంటున్నాను. ఒకవేళ మనకి అంత అవసరం లేదు అంటే కొంచెం దూరం గ్యాప్తో ఎలా అయినా వేసుకోవచ్చు, మన చాయిస్. ఇలా చేసినట్టయితే ఇంకా మనకి ఏంటంటే క్లాత్ వేస్ట్ అవ్వదు, అలాగే ఎక్కువ వేస్టేజ్ కూడా పోలేదు కదా. నేను చెప్పిన విధంగా చేస్తే ఎక్కువ వేస్టేజ్ కూడా పోవట్లేదు. చూసారా, ఈ విధంగా ఇలా ముడి వేసి ఇలా కట్ చేశాను అనమాట. ఇప్పుడు మనకి ఏంటి వేస్టేజ్ పోయింది, ఓన్లీ హ్యాండ్స్ మాత్రమే వేస్ట్ అయింది. ఇప్పుడు పై పార్ట్ కింది పార్ట్ మనకి 2 మ్యాట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు గమనించారా, 2 విధాలుగా అయితే మనకి రెడీ అయిపోయింది మ్యాట్స్. చూసారా, అంటే మనం ఇంట్లో ఖాళీగా ఉండకుండా ఏదో ఒక వర్క్ చేస్తే మనకంటూ ఒక యాక్టివిటీ లాగా అనిపిస్తుంది కదా. ఇక్కడ గమనిస్తే 2 మ్యాట్లు అయితే మనకి రెడీ అయిపోయినాయి. మన వీలును బట్టి మన ఇంట్లో మిషన్ ఉంటే ఈ విధంగా కుట్టుకోవచ్చు, లేదు మన ఇంట్లో మిషన్ లేదు అన్నట్టయితే ఈ విధంగా సూది దారంతో అయినా ఈజీగా మ్యాట్ రెడీ చేశాను. మీకు ఎలా అనిపించింది ఈ video? Thank you for watching. Bye bye.